మే ఫస్ట్ ఆ సీరియల్ మార్చి మే, రోజు సీరియల్స్ పెట్టి పెట్టి సావదొప్పుతా నన్ను. ఫస్ట్ ఆ సీరియల్స్
నేను సీరియల్ చూడాలా, నేను సీరియల్లో చూస్తాను.
ఆ సీరియల్ చూసి ఎమోషన్ డెవలప్ చేసుకుని కొంపలో ఎప్పుడు కొట్లాడి కొట్లాడి చేస్తాంటావు. ఆ సీరియల్ మారుస్తావు లేదు నువ్వు?
ఇది నా ఫేవరెట్ సీరియల్. నా ఫేవరెట్ సీరియల్ మార్చమన్నామనుకో నెత్తి పగలు కొడతా నీకు. చూడు, లేకుంటే పో పండుకోపో.
ఇదేం దౌర్జన్యమే? టీవీ లక్ష యాభై వేలు పెట్టి నేను కొనుక్కున్నా, డిస్కనెక్షన్ నెల నెల తొమ్మిది వందల రూపాయలు నేను కడతానా, కరెంటు బిల్లు నేను కడతానా, నేను చూడుకోకుండా నువ్వు చూసేది ఏంది? నాకు అర్థం కాదు. ఏంది నువ్వు ఇంత డామినేట్ చేస్తావు నన్ను ఎప్పుడు?
నువ్వు అవన్నీ కొనుక్కుంటే నేను నిన్ను కొనుక్కున్నా, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు. ఏందోనండి లక్ష్మి, రెండు రోజుల నుంచి చూస్తానా ఫోన్ పట్టుకుంటుంది, అరంలో పోతుంది, టెన్షన్ టెన్షన్గా. ఏమైందో అర్థమే కావటంలే.
అవునా, పోయిందా? నేను కూడా గమనిస్తానే, రెండు రోజులైంది. ఊ అంటే ఫోన్ కాల్ వస్తుంది, భయపడి రూమ్లోకి పోతారు. ఊ అంటే ఫోన్ కాల్ వస్తుంది, భయపడి రూమ్లోకి పోతారు. ఏందో జరుగుతుంది, వీళ్ళిద్దరు ఎక్కడో ఏదైనా తప్పుడు పని చేస్తున్నారేమో నాకు డౌటు.
ఇదిగో మళ్ళీ ఫోన్ వస్తుంది.
అవునా? ఇది అవునే ఫోన్ చేసా. సరే ఫస్ట్ వాకిలేసిరా అన్న వదినకి వినిపిస్తుంది. సార్ చెప్పండి సార్.
రే బాబు, ఎన్నిసార్లు చెప్పాలి, నిన్నటి నుంచి ఫోన్ చేస్తుంటే అసలు రెస్పాన్స్ రావడం లేదు.
సార్
మర్యాదగా మీ అకౌంట్లన్నీ మాకు సరెండర్ చేయండి. మీ అకౌంట్లకు మొత్తం మీ అకౌంట్లకు ఎక్కడెక్కడి నుంచి డబ్బులు వచ్చి పడుతున్నాయి. నే దేశ విదేశాల నుంచి మీరు పెద్ద ఫ్రాడ్ చేస్తున్నారని చెప్పి మాకు ఫోన్స్ వస్తున్నాయి.
సార్ సార్ లేదు సార్, మేము ఏం ఫ్రాడ్ చేయడం లేదు సార్.
నువ్వు అంటున్నావు కానీ మాకు రికార్డ్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి. మీ దగ్గర ఉన్న పాస్పోర్ట్, మీ పాస్పోర్ట్లు అన్నీ దొంగ దొంగ స్టాంపులు, మీరు ఎక్కడెక్కడో తిరిగి వచ్చినట్టు మాకు గూగుల్ మ్యాప్స్ లొకేషన్స్ అన్నీ కూడా తెలిసిపోతున్నాయి.
Sir sir
నీ అకౌంట్ అన్ని మాకు సరెండర్ చేసి మా ఇన్వెస్టిగేషన్ సహకరించు, లేదంటే నిన్ను సైబర్ క్రైమ్ కింద అరెస్ట్ చేసి వెంటనే జైల్లోకి వేస్తాం చూడు.
sir
లేదంటే నిన్ను బాంబేకి వచ్చి మా ఆఫీస్లో నీ ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటే అది ఇచ్చుకో, లేదంటే స్కైప్ డౌన్లోడ్ చేసుకుని ఆ స్కైప్లో మేము చెప్పిన ప్రాసెస్ అంతా ఫాలో కా.
సార్ కానీ మేము ఏ తప్పు చేయలేదు సార్. ఇది దీని నుంచి బయటపడాలంటే ఎట్లా సార్?
ఏమీ లేదయ్యా, మీరు తప్పు చేయలేదని మీరు అంటున్నారు, మీరు సైబర్ క్రైమ్స్ అన్ని చేస్తున్నారని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయక తప్పదు. వెంటనే నేను చెప్పినట్టు నీ ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టు, స్కైప్ డౌన్లోడ్ చేసుకో, ఇంటర్నెట్లో వీడియో కాల్ తీసుకో. వీడియో కాల్ తర్వాత రూమ్ లాక్ చేసుకుని బయట ఎవరితోనూ యాక్సెస్లో ఉండద్దు. ఓకే?
సార్ వస్తున్నానన్నా.
రే చిన్న, రే చిన్న, రే చిన్న వాకలి ఏందిరా
బావ ఏం లేదు బావ, మీరు వెళ్ళిపోండి బావ బయటికి, మళ్ళీ వచ్చి మాట్లాడతాను. వెళ్ళిపోండి బావ, మళ్ళీ వచ్చి మాట్లాడతాను.
ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఏందో జరిగిందండి, మా తమ్ముడు చాలా టెన్షన్ పడుతున్నాడు.
రే ఏమైంది?
ఏమైందిరా? ఆ లక్ష్మి చూస్తే ఏంది, ఏం లక్ష్మి ఏమైందమ్మా?
ఆమె చూస్తే ఫోన్ తీసుకొని రూమ్లోకి వస్తుంది, నువ్వు చూస్తే రూమ్లో గడగడ వణుక్కుంటూ కూర్చుంటావు. ఏమైతుంది? మూడు రోజుల నుంచి చూస్తానా, ఏందో జరుగుతుంది, ఏం జరిగింది చెప్తావా లేదా నువ్వు ఫస్ట్?
అది అదేం లేదు బావా, నేనేం తప్పు చేయలే, ఏం తప్పు చేయలేదు బావా.
అన్నా అదేం లేదన్నా, అది ఏం లేదు వదినా.
రే ఏం జరిగిందో చెప్పురా, ఎందుకని టెన్షన్ పడతానో కనుక్కోండి.
నువ్వు తప్పు చేసినావు నువ్వుడండి రా. ఏమైందమ్మా లక్ష్మి, ఏం జరిగింది చెప్పరా?
అక్క బాంబే నుంచి ఎవరో పోలీసులు అక్క ఫోన్ చేస్తున్నారు, మా అకౌంట్లన్నీ చెక్ చేయాలంట, రెండు లక్షలు డబ్బులు ఇమ్మని అడుగుతున్నారు అక్క. టూ డేస్ నుంచి సతాయిస్తున్నారు అక్క వాళ్ళు, మాకు ఏం తప్పు తెలియదు అక్క.
ఏమండి మీరు ఒకసారి మీ ఫ్రెండ్కి ఇలానే జరిగిందని చెప్తున్నారు కదా, అదే కేసేనండి.
అయ్యో
ఇదిగో ఏం భయపడద్దు, బావ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
అరే ఒరే ఒరే అవన్నీ ఫ్రాడ్ కాల్స్ రా స్వామి. అట్లా వీడియో కాల్ చేసి మేము బా- బాంబే నుంచి పోలీసులు మాట్లాడుతున్నాం, సిఐడి మాట్లాడుతున్నాం, సిబిఐ మాట్లాడుతున్నాం, అన్నీ తప్పుడు కూతలే, అసలు ఏది లేదు. నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేస్తాను, నీకు ఫెడెక్స్ పార్సల్ వచ్చిందని చెప్పి రకరకాల తప్పుడు కూతలన్నీ కూస్తాంటారు. అవన్నీ తప్పుడు కూతలే, నమ్మద్దు, అవన్నీ సైబర్ క్రైమ్.
అస్సలు నమ్మద్దండి అట్లాంటివన్నీ.
నువ్వు వెంటనే హండ్రెడ్ కన్నా డైల్ చేయి, లేదంటే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసింటే నీకు డీటెయిల్గా చెప్తాను.
ఉమ్. ఆ.
డబ్బులు ఏమైనా పంపించినావా ఏంది స్వామి?
కొంపతీసి పంపించినావరా?
ఏంది ఇది సైబర్ క్రైమా?
ఏంది ఇది సైబర్ క్రైమా?
అనవసరంగా బుక్ అవుతా అంటే కదా లక్ష్మి.
లేదు వదినా, ఆ రెండు లక్షలు మీకే అడుగుదామని వస్తాంటి, అంత లోపల మీరే వచ్చినారు.
కాదురా పనికి మాలోడా, ఇంత జరుగుతుంటే చెప్పొచ్చు కదా, ఏమ్మా నువ్వన్నా చెప్పొచ్చు కదమ్మా.
అయ్యో నీకు తెలియదే అస అయ్యో అట్లా కాదులే, వాళ్ళు ఏం చెప్తారంటే మీరు మీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు, మీకు మీతో ఫోన్లో మాట్లాడే వాళ్ళు అందరి మీద ఎంక్వైరీ జరుగుతుంది, ఇది అందరూ దోషుల్లాగా బయటపడతారు ఖచ్చితంగా, మీ దగ్గర మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి మనల్ని విపరీతంగా భయపెడతారు.
టెన్షన్ టెన్షన్ పడతాను తెలుసా ఈ పాప వంట రూమ్ లో. ఓహో
అందుకని మనిషి సైకలాజికల్గా అరెస్ట్ అయిపోయి ఒక రూమ్లో కూర్చోబెడతారు, స్కైప్ డౌన్లోడ్ చేపిస్తారు, ఫోన్ ఆఫ్ చేపిస్తారు, ఫ్లైట్ మోడ్లో పెట్టిపిస్తారు.
అమ్మయ్యా అమ్మయ్యా
ఆ, అసలు మనిషిని దిగ్బంధం చేసి ఒక నాలుగైదు గంటలు మెంటల్ టార్చర్ చేసి వాళ్ళతో డబ్బులు ఖచ్చితంగా డ్రా చేపిస్తానే ఉంటారు, డ్రా చేపిస్తానే ఉంటారు మీ అకౌంట్.
అమ్మయ్యా, ఏమి తెలివితేటలండి వాళ్ళకి నిజంగా. దో అట్లా అందుకేనా మీరు వీడైతే గిన అసలు రెండు రోజులు సరిగ్గా మాట్లాడటం లేదు, ఇంక ఏమైతే ఏమి టెన్షన్ పడుతుంది, ఎందుకు ఇంత టెన్షన్ పడుతుంది, వీళ్ళిద్దరు ఏమైనా భార్య భర్తలు కొట్లాడుకున్నారేమో అనుకున్నానండి.
ఆ, ఆ, ఆ. ఆ, అట్లా ఏంటది అది. ఆ, సర్లే ఇంక అయిపోయింది.
మయ్యా మయ్యా మంచి పని ఏందిరా, డబ్బులు ఎందుకు కూడా నీకు, లేకుంటే తిక్కనా కొడుకు ఇచ్చేస్తా అంటే నువ్వు.
అవును అవును, వాడు భయపడి ఇచ్చిండాడు. సర్లేరా, సర్లే బాబా, అది వదిలేసి ఇదో రండి భోంచేసి టీ తాగి ప్రశాంతంగా రిలాక్స్ అవుతారండి.
ఇట్లాంటివన్నీ నమ్మద్దండి మీరు కూడా, చూసే వాళ్ళు కూడా సైబర్ క్రైమ్స్ ఇవన్నీ నమ్మనే నమ్మద్దండి ఇవన్నీ.
భయపెడతారు వాళ్ళు, నువ్వు తప్పు చేసినావు, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు తప్పు చేసినారు, అందరికీ ఫోన్లో రికార్డ్ అవుతుంది, అందరినీ ఎంక్వైరీ చేస్తాం, మీతో ఎవరెవరు మాట్లాడినారో మాకు డీటెయిల్స్ చెప్పండి, ఇవన్నీ అడుగుతారు. అన్నీ తప్పుడు కూతలే. హండ్రెడ్ డైల్ చేస్తానని చెప్పి వెంటనే ఫోన్ కట్ అయిపోతుంది.
అంతే, ఎవడ్రా నువ్వు, లేకుంటే మా బావ పోలీస్ అట్లా భయపడించండి మీరు కూడా.
భయపడి ఆ, అంతే, ఉం, గట్టిగా ఉండండి,
ఉమ్, గట్టిగా ఉండండి. పాండి తిందాము. ఓ టెన్షన్ రిలీఫ్ అయిపోయిందండి, రాండి.
రండి టీ తాగుదురా, రా నాయన టీ తాగుదురా.
అమ్మాయ్యా, రెండు రోజుల నుంచి పడిన టెన్షన్ అంతా క్లియర్ చేసినారు లక్ష్మి వీళ్ళు.
సరే అండి, టీ కాదు ఫస్ట్ బిర్యానీ తిందాం రండి.
Hi friends, very good morning. Cyber crimes గురించి అవేర్నెస్ తీసుకురావడానికి ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రేపు ఫోన్ కాల్స్తోనూ, ఎస్ఎంఎస్లతోనూ, మెసెంజర్ కాల్స్తోనూ, ఫేస్బుక్ లింక్స్తోనూ అండ్ రకరకాల వాట్సాప్ కాల్స్ ద్వారా మనకు ఎప్పటికప్పుడు మోసం చేసి మన దగ్గర ఉన్న డబ్బులు కొట్టేయాలని, మన ఫోన్ హ్యాక్ చేయాలని చెప్పి అందరూ కూడా శతవిధాల ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అందులో సక్సీడ్ అయ్యి చాలామంది కామన్ మ్యాన్ డబ్బులు పోగొట్టుకుంటూనే ఉన్నారు. అందువల్ల బ్యాంక్లో ఉన్న డబ్బులు కాపాడుకోవడం అనేది ఈరోజు చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయిందనమాట. అందువల్ల మనం జాగ్రత్తగా ఉంటూ ప్రతి ఒక్కరిలోనూ ఈ అవేర్నెస్ తీసుకురావడం ద్వారా సైబర్ క్రైమ్స్ తగ్గించే అవకాశం ఉంది. ఈ వీడియో అందుకే చేస్తున్నాను. కాబట్టి మీకు తెలిసిన వారందరికీ, మీ ఫ్రెండ్స్కి, మీకు తెలియని వారికి కూడా ఈ వీడియో షేర్ చేసి దయచేసి ఈ వీడియో స్ప్రెడ్ చేయడం ద్వారా సైబర్ క్రైమ్ అవేర్నెస్ తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ అబ్బా టీవీ హరిప్రసాద్.